హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తే ఇక్కడ చూస్తున్నటువంటి ఇక్కడ గొర్రె పిల్లలు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఒకసారి, మొత్తం గొర్రె పిల్లలు అయితే ఇక్కడ ఫుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి చూడండి, మొత్తం ఏవి ఉన్నాయి మొత్తం గొర్రెలు, గొర్రె పిల్లలు ఫ్రెండ్స్. ఇవైతే సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్ అన్ని. ఈ విధంగా చుట్టుముట్టు కంచె వేసి వీటికి పిల్లల్ని అయితే దీంట్లో వేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం చుట్టుముట్టు అయితే కంచె వేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. వాటికి ఈ విధంగా మేత వేసి ఇక్కడ ఒక చెట్టు దగ్గర అయితే ఇక్కడే కట్టేసి అయితే పోయినారు ఫ్రెండ్స్. వాళ్ళు అయితే వాటికి సంబంధించిన ఆహారం ఇట్లా వేపాకు లాంటిది అయితే ఇక్కడ ఆహారం అయితే వాటికి వేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇవి చూస్తున్నారు ఫ్రెండ్స్, సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి అయితే. మళ్ళీ మీరు చూసుకున్నట్టయితే బ్యాక్గ్రౌండ్ చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. గొర్రె పిల్ల మాత్రం సూపర్ ఉంది ఫ్రెండ్స్, చిన్నది ఇది. ఇలాంటివి చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి చూడడానికి అయితే సూపర్ ఉన్నవన్నీ. ఇవి మేత అయితే వీటికి అందే విధంగా అయితే ఈ విధంగా కట్టి మొత్తం చుట్టుముట్టు కంచె కంచె వేసి వీళ్ళైతే పోయినారు ఫ్రెండ్స్ అంతా. ఇవి ఎక్కడ బయటికి పోకుండా అయితే ఈ విధంగా పెట్టిపోయినారు ఫ్రెండ్స్ అన్నీ. పోయినారు ఫ్రెండ్స్ అన్ని గొర్రె పిల్లలు కానీ ఇక్కడ మేక పిల్లలు కానీ దీంట్లో అన్నీ అయితే కలిపి దీంట్లోనే కట్టడమే, దీంట్లోనే పెట్టిపోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇవి మొత్తం బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం ఒక వందకైతే పైనే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవైతే గొర్రె పిల్లలు మొత్తం చూస్తున్నారు కదా. ఈ విధంగా అయితే అవి మేత మేసి ఇప్పుడే పడుకొని ఉన్నాయి ఫ్రెండ్స్ మొత్తము. ఇక్కడ చూస్తున్నటువంటి ఆవులు గొర్రెలు అయితే ఇక్కడ మేక పిల్లలు గొర్రె పిల్లలు అన్నీ అయితే ఇక్కడ మొత్తం ఒక దాంట్లో వేశారు ఫ్రెండ్స్ వీళ్ళు. పెద్ద వాటిని అయితే మేపడానికి అయితే అడవికి అయితే తీసుకొని పోయినారు. ఇవైతే ఈ విధంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. మొత్తం చుట్టుముట్టు ఈ విధంగా కంచె వేసి అయితే వీళ్ళు పోయినారు ఫ్రెండ్స్ మొత్తము. చూస్తున్నారు ఫ్రెండ్స్ ఏ విధంగా పండుకున్నాయి ఇవి, బాగున్నాయి ఫ్రెండ్స్ ఇవైతే. ఈ విధంగా అయితే రెస్ట్ తీసుకుంటున్నాయి ఫ్రెండ్స్ ఇవి. కొన్ని మేస్తున్నవి, కొన్ని పడుకొని ఉన్నవి, బాగానే హుషారున్నాయి ఫ్రెండ్స్ అన్నీ అయితే గొర్రె పిల్లలు.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి గొర్రె పిల్లలు, మేకలు. చూస్తున్నారు ఫ్రెండ్స్ ఎంత క్యూట్గా ఉన్నవి ఇవైతే. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇదైతే తెల్లగా బాగుంది ఫ్రెండ్స్. ఇదైతే ఈ రీసెంట్గా పుట్టింది ఫ్రెండ్స్. ఇదైతే చూస్తున్నారు కదా, ఈ రీసెంట్గా పుట్టినందువల్ల ఇంకా ఇది నడవలేకపోతుంది ఫ్రెండ్స్ ఇది.